Praise Lord, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ మధ్యకాలంలో కొంతమంది ప్రభు సేవకులు క్రొత్త నిబంధన ప్రకారము క్రైస్తవ విశ్వాసులు క్రైస్తవ సేవకులకు పదో వంతు యగు దశమ భాగాన్ని ఇవ్వవలసిన అవసరము లేదని బోధించడం జరుగుచున్నది. అయితే ఈ విధముగా బోధిస్తున్నటువంటి ప్రభు సేవకులు మరి వారు వాక్య పరిజ్ఞానము లేనివారని మనం తప్పక తెలుసుకోవాలి. ఎందుకంటే క్రొత్త నిబంధన ప్రకారము పదో వంతు యగు దశమ భాగాన్ని క్రైస్తవ విశ్వాసులు క్రైస్తవ సేవకులకు ఇవ్వాలని తెలియపరచబడుతున్నట్లు దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉంటాం. ఈ అద్భుత ఈ సత్యాలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఏడవ అధ్యాయం ఒకటి నుండి మూడు వరకు రాయబడిన వాక్యవచనాల్లో హెబ్రీ గ్రంథకర్త వ్రాసి తెలియపరుస్తున్నట్లు మనం చూస్తుంటాం. మరి ఏ విషయాల ద్వారా ఈ యొక్క పదో వంతు యగు దశమ భాగానికి సంబంధించిన విషయాలను హెబ్రీ గ్రంథకర్త తెలియపరిచున్నాడంటే ప్రియా దేవుని బిడ్డలారా, ముందుగా ఈ హెబ్రీయులకు రాసినటువంటి ఈ పత్రిక ఎవరికి వ్రాయబడి ఉన్నదో మనం తెలుసుకోవాలి. హెబ్రీయులకు రాసినటువంటి ఈ పత్రిక యూదా క్రైస్తవులకు వ్రాయబడి ఉన్నది, అంటే క్రైస్తవులకు వ్రాయబడి ఉన్నదని మనం తప్పక తెలుసుకోవాలి. అయితే హెబ్రీ గ్రంథకర్త అబ్రాహామునకు యాజకుడగు మెల్కీసెదెకు మధ్య జరిగినటువంటి విషయాలను వ్రాసి తెలియపరుస్తూ యూదా క్రైస్తవులకు అబ్రహామునకు రొట్టె ద్రాక్షరసమునిచ్చిన యాజకుడగు మెల్కీసెదెకునకు అబ్రాహాము అన్నిటిలో పదో వంతుయగు దశమ భాగాన్ని ఇచ్చినట్లు అక్కడ మనం చూస్తూ ఉంటాం. అయితే క్రొత్త నిబంధనలో మనం చూస్తున్నప్పుడు ప్రభురాత్రి భోజనాన్ని ఎవరు తీసుకున్నట్లు మనం చూస్తూ ఉంటామంటే క్రీస్తును కలిగిన క్రైస్తవులు తీసుకున్నట్లు మనం చూస్తూ ఉంటాం. ఏ క్రైస్తవ విశ్వాసి ప్రభురాత్రి భోజనమును తీసుకుంటారో ఆ విశ్వాసి ప్రభు యొక్క సేవకునికి అన్నిటిలోనూ సంపాదన అంతటిలోనూ పదో వంతు ఇవ్వాలని క్రొత్త నిబంధన మనకి తెలియజేస్తూ ఉంది. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, అబ్రాహామునకు యాజకుడగు మెల్కీసెదెకు సంబంధించిన ఈ విషయాలను యూదా క్రైస్తవులకు హెబ్రీ గ్రంథకర్త వ్రాసి తెలియపరచుటలో రెండు విషయాలు ఉన్నాయి ప్రియా దేవుని బిడ్డలారా. ఒకటి, అబ్రాహాము విశ్వాస స్థానాన్ని అనుసరిస్తూ మరి పదో వంతు యొగు దశంభాగాన్ని ఇచ్చినట్లు మనం చూస్తుంటాం. అబ్రహాము ప్రవక్తగా కూడా పిలువబడ్డాడు గనుక మరి ప్రవక్త ఆ స్థానాన్ని అనుసరించి కూడా పదో వంతు ఇచ్చినట్లు మనం చూస్తూ ఉంటాం. గనుక క్రైస్తవ విశ్వాసి పదో వంతును ఇవ్వాలి. అదేవిధముగా క్రైస్తవ సేవకుడు కూడా మరి పదో వంతును ఇచ్చి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చాలి. ఆమేన్.